అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అంటూ Sakshi టీవీకి సంబంధించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి సందర్భం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇందులో భాగంగానే కొమ్మినేని శ్రీనివాసరావుని ఈరోజు పోలీసులు అదుపులో తీసుకున్నారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. యాజ్ యూజువల్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏ నాయకుడికైనా గుర్తుకొచ్చే ఒకే ఒక్క లాయరు పొన్నవోలు సుధాకర్. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు కేసును కూడా టేకప్ చేసింది ఈ పొన్నవోలు సుధాకరే. అయితే ఈ పొన్నవోలు సుధాకర్ ట్రాక్ రికార్డ్ కనుక ఒకసారి చూస్తే ఏ కేసు టేకప్ చేసినా ఖచ్చితంగా రిమాండ్ పడాల్సిందే. మామూలుగా అయితే ఓ పది రోజులు ఐదు రోజులు పడద్దేమో, మరి ఈయనేంటో ఈయన కేసు ఏది టేకప్ చేసినా పది రోజుల పైనే తప్ప కింద ఉన్నటువంటి విధానం ఏ ఒక్కటే కనపడదు. ఇది ఈయన యొక్క ట్రాక్ రికార్డ్. అలాంటిది పొన్నవోలు సుధాకరు కోర్టులో ఎలా వాదిస్తాడో తెలియదు కానీ ఈయన లా పాయింట్లన్నీ ప్రజల్లో మాట్లాడమంటే అబ్బో, లా పాయింట్లు ప్రతిదీ ఒక్కటి తీసుకొచ్చి ప్రజలకి ఈ లా వర్తిస్తుంది, ఇది ఇలా వర్తిస్తుంది, ఏం తెలుసు మీకు లా అంటూ బయట పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెట్టినటువంటి సంఘటనలు మనం చూసాం. అయితే ఈ రోజున ఈ యొక్క కొమ్మినేని శ్రీనివాసరావు సంబంధించినటువంటి కేసు ఈ యొక్క వాదనలు వినిపించడానికి పొన్నవోలు సుధాకర్ మాట్లాడినటువంటి సందర్భం ఏంటంటే, ఈ పొన్నవోలు సుధాకర్ వాదనలు ఎలా ఉన్నాయంటే, ఇంటర్వ్యూ జరుగుతుంది, ఇంటర్వ్యూలో మాట్లాడింది కృష్ణరాజు, ఈ కొమ్మినేని శ్రీనివాసరావు కాదు కదా. అరెస్టు గిరెస్టు చేస్తే కొమ్మినేని శ్రీనివాసరావుని కాకుండా కృష్ణరాజుని అరెస్ట్ చేయాలి కానీ ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయడం ఏంటంటే ఆల్రెడీ ఖండించాడు, అలా మాట్లాడకూడదని చెప్పాడు కదా అని చెప్పి జడ్జి గారికి ఈ యొక్క పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపించాడు. అయితే ఇక్కడ పొన్నవోలు సుధాకర్ని కోర్టు గట్టిగా జడ్జి గారు మందలించారు. అయ్యా పొన్నవోలు సుధాకరు, నువ్వు వాదించిన వాదనలన్నీ ఒక్కసారి పక్కన పెడితే ముందు నేను కొమ్మినేని శ్రీనివాసరావు గారిని సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతానని చెప్పి జడ్జి గారు కొమ్మినేని శ్రీనివాసరావుని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, శ్రీనివాసరావు గారు మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, ఇప్పుడు ఇంటర్వ్యూ జరుగుతున్న సందర్భంలో ప్రతిదీ హ్యాండ్లింగ్ అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. ఒక కట్టడి చేయాలన్నా, ఈ టాపిక్ని ఇక్కడితో ఎండ్ చేయాలన్నా, ఏదైనా అసభ్యకర పదజాలాలు వచ్చినా, లేదంటే కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా సరే ప్రతిదీ ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని వాటిని కట్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. కానీ అమరావతి రాజధాని పట్ల ఎంత దారుణంగా మాట్లాడుతుంటే మీరు ఎకిలి నవ్వు నవ్వుకుంటూ దాన్ని అలాగే ఏదో సింపుల్ వర్డ్ లాగా తీసేసారు తప్ప, అలా అనకూడదు తప్ప ఏం లేదులేండి, అలా మాట్లాడకూడదు, రేపొద్దున మీ మీద పడిపోతారని చెప్పి అన్నారు తప్ప అది ఖండించినట్టు ఎక్కడా కనిపించట్లేదని చెప్పి జడ్జి గారు ఈ యొక్క శ్రీనివాస్ని మందలించారు. దెబ్బకి పొన్నవోలు కూడా సైలెంట్ అయిపోయాడు. అంటే ఇక్కడ జడ్జి గారు పొన్నవోలు సుధాకర్ కూడా కాస్త మందలించారు. ఆయన ఏమంటాడంటే లా పాయింట్లు అన్నీ కేసు అంతా బాగా స్టడీ చేసి అప్పుడు మీ వాదనలు వినిపించండి అని చెప్పి జడ్జి గారు కూడా పొన్నవోలు సుధాకర్ గారు కూడా కాస్త మందలించినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఈ యొక్క శ్రీనివాస మాట్లాడే మాటలు ఏంటంటే, వాళ్ళు ఏదో మాట్లాడేసుకున్నారు, నాకు తప్పేముందని చెప్పి అన్నాడు కదా. అసలు ఆ మాటలు కలపడానికి కారణం నువ్వే కదా, ప్రధాన కారణం. ఇంత రచ్చ జరగడానికి ప్రధాన కారణం నువ్వే కదా. అయినా అక్కడ స్క్రిప్ట్ ఒక స్క్రిప్టెడ్ అని చెప్పి చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. ఆ స్క్రిప్ట్ ఉన్నటువంటి విధంగానే మాట్లాడారు తప్ప లైవ్లోకి వచ్చేటప్పుడు మీకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఈ పాయింట్ బేసిక్ మీద మనం మాట్లాడుతున్నాం, ఈ పాయింట్ మీద బేసిక్ మీద మాట్లాడినప్పుడు సో ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ డైలాగ్స్ అయ్యి డైలాగులు అయితే టీఆర్పీ రేటింగ్ విపరీతంగా పెరిగిపోద్దని చెప్పి కాస్త మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి, రకరకాల మీరు మాట్లాడడం కోసం ప్రిపేర్ అయ్యి వస్తారు. అంత దారుణంగా ఎంత ఎంత జర్నలిస్ట్ అయినా సరే ముందు చర్చించుకుంటారు ప్రతి విషయాన్ని. సో ఈ పాయింట్ మీద మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాను, సో ఈ పాయింట్ మీద మీకు ఇంపార్టెంట్గా అడుగుతాను, సో మీరు దానికి సమాధానం చెప్పండి అని చెప్పి కొన్ని కొన్ని చర్చింపులు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున వాళ్ళిద్దరూ Sakshi టీవీ సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు మీద బురద చల్లడం కోసం ఫిక్స్ అయిపోయినటువంటి వాళ్ళు ఆ ఛానల్కి సంబంధించినటువంటి మాట్లాడినప్పుడు మరి వాళ్ళు ఆపోజిట్గా మాట్లాడకుండా పాజిటివ్గా మాట్లాడతారా? పాజిటివ్గా మాట్లాడితే మరి వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ ఎక్కడ వస్తుంది? ఇందులో భాగంగా ఇది పక్కా సిస్టమేటిక్గా ఇదంతా ఒక స్క్రిప్ట్ రైటింగే తప్ప ఇది కావాలని చెప్పి మాట్లాడింది తప్ప ఏదో అలవాట్లో పొరపాటుకు వచ్చేసి క్షమించండి అంటే వదిలేస్తారా? ఇదంతా ఆయన యొక్క శ్రీనివాస్ హ్యాండ్లింగ్లో జరిగినటువంటి విధి విధానాలు కాబట్టి దీన్ని స్పష్టంగా ఈరోజు నీ పాయింట్లు లేవనెత్తారు. ఈరోజు జడ్జి గారే స్వయంగా శ్రీనివాసులని నీ యొక్క విలువలు, నీ యొక్క నైతికత బాధ్యతలు ఏంటో తెలుసు అని చెప్పి అడిగారంటే కాస్త ఆలోచించండి. ఈరోజు నా పొన్నవోలు సుధాకర్ ఏదో పెద్ద కీ పాయింట్ నేను ఎత్తేసాను, అసలు మాట్లాడింది కొమ్మినేని శ్రీనివాసరావు కాదు కదా, కృష్ణరాజు కదా అని చెప్పి పాయ మొత్తం ఈ పొలిటికల్ డైవర్షన్ గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పి పొన్నవోలు సుధాకర్ ప్రయత్నించినా సరే జడ్జి గారి ముందు ఏమీ ఈ పప్పులు ఉడకల. అసలు మహిళలను వేశ్యలు అనడమే పెద్ద అనరాని మాట, అలాంటిది మళ్ళీ వెనకేసుకు రావడం. జడ్జి గారు ఈ రోజున కనుక ఖచ్చితంగా వాళ్ళని మందలించారు కాబట్టి సరిపోయింది, కానీ వీళ్ళు వాదనలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడం, ఇది ఇలాగా ఇలాగా అని చెప్పి ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడం, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం? చేసిందే తప్పు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున ప్రతి మహిళలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళు సంజయ్ దానికి సంబంధించి క్షమాపణ చెప్పాలని చెప్పి అడుగుతున్నారంటే కనీసం ఒక మహిళగా ఉన్నటువంటి భారతీరెడ్డి గారు ఈ అంశం మీద స్పందించారా? Sakshi టీవీకి సంబంధించినటువంటి చైర్మన్ గారు ఆవిడ ఈ సంబంధించినటువంటి విషయంలో కనీసం ఆవిడ కనీసం రిలీజ్ అవ్వడం కాదు, ఆ Sakshi టీవీ సంబంధించి ఆ శ్రీనివాస్ని సస్పెండ్ చేయడం కానీ, కనీసం ఏదైనా విషయం గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు ఒక ఆఫీస్ ఉందండి, ఈ Sakshi కదా ఏదో ఒక ఆఫీస్ ఉంది, ఆ ఆఫీస్లో ఒక ఎంప్లాయీ తప్పు చేసాడనుకో ఎవరిని అడుగుతారు? ఇతను దొంగ దొరికాడు అనుకో, కానీ ఫైనల్గా ఎవరిని అడుగుతారు? సంజయ్ అన్ని పలానా యాజమాన్యం సంబంధించిన వాళ్ళందరూ బయటకు రావాలి, మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి యాజమాన్యాన్ని పిలిచి అడుగుతారు. మరి యాజమాన్యం లాగా ఇప్పుడు ఉన్నటువంటి Sakshi చైర్మన్ గారు భారతీరెడ్డి గారు ఎందుకు స్పందించట్లా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించాలి ఇదే అంశం మీద? ఈ రోజున ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళ మీద ఇంత దారుణంగా సివియర్ యాక్షన్ తీసుకోకుండా ఇంకా వాళ్ళని వెనకేసుకొచ్చేలా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ys bharathi రెడ్డి గారు కాస్త నైతిక విలువలు పాటించడం చాలా మంచిది మీరు. ఎందుకంటే మీ యొక్క పార్టీలో తప్పు చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చి వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి మీ యొక్క పక్కన కూర్చోపెట్టుకుంటారు కదా, అది మీ స్ట్రాటజీలు, మీ యొక్క అర్హత అనుకోవచ్చు. అది కాస్త పక్కన పెడితే పక్క వారి మీద అసభ్యకర పదజాలాన్ని ఉపయోగించాల్సినటువంటి రైట్స్ మీకు ఎవరిచ్చారు? మీరు అది సమాధానం చెప్పండి. మీరు రోజున మీకు ఇష్టానుసారంగా మీకు నోటికి వచ్చినంత మాట్లాడేసి ఏదైనా చేస్తామంటే ఎవరు ఊరుకుంటారు? అందితే జుట్టు అందపోతే కాళ్ళు పట్టుకున్నట్టు అనాల్సినన్ని అనేస్తా ఉన్నారు, తిట్టాల్సిన తిట్టేస్తా ఉన్నారు, కొట్టాల్సిన కొట్టేసి ఈ రోజున సారీ, క్షమించండి, తప్పు చేశా, నేను ఇంకెప్పుడు చేయనంటే వదులుతారా? అంటే నీకు అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తావు, అధికారం లేకపోతే ఒకలా ప్రవర్తిస్తావు, నీకు సపోర్ట్నెస్ ఒకలా ఉంటే ఒకలా ప్రవర్తిస్తావు, సపోర్ట్నెస్ లేకపోతే ఇంకోలా ప్రవర్తిస్తావా? అంటే ఆంధ్ర రాష్ట్రం లా అండ్ ఆర్డర్ విషయం ఫాలో అవ్వా? రాజ్యాంగ పరంగా నువ్వు జీవించవా? నీ ఇష్టానుసారంగా నీకు నచ్చిన విధానంగా జీవిస్తే ఊరుకుంటారా? ఈరోజు తప్పు చేసింది మేమంటారు, తప్పును క్షమించమని మేమంటాము. అంటే ఏంటి అసలు ఇది? తప్పు చేస్తున్నానన్న విషయం నీకు ముందు తెలుసు, తప్పుడు మాటలు మాట్లాడుతున్నానన్న విషయం తెలుసు. ఈ రోజున అనేక మందికి చెప్పాల్సిన మీరే ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటే రేపు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు అసలు? ఈరోజు మళ్ళీ మీరు కోర్టులో దీని గురించి వాదోపవాదనలు వినిపించడంలో మళ్ళీ వాళ్ళు సపోర్ట్ చేసే విధంగా మాట్లాడడం, రియలైజ్ అయినట్టు కనపడే విషయాలు ఏం కనిపించట్లా. తప్పు చేయలేదు, క్షమాపణ కోరారు, అయినా సరే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఒకనొక మాట వచ్చింది క్షమించండి అని చెప్పి టేక్ it ఈజీగా తీసేయాలని చెప్పి చూస్తున్నారు తప్ప ఇలాంత దారుణంగా మాట్లాడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ ఆలోచన కూడా ఎవరికి రావట్లా. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ, భారతిరెడ్డి గారు ఇలాంటి చేసినటువంటి ప్రతి విషయాన్ని కాస్త గుర్తు చేసుకోండి. అమరావతి మీద ఎవరైనా విషం కక్కితే ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి.